Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని మూడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు ఉడెం సారికా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, రాబోయే ఎంపీ ఎన్నికల్లో నీలం మధు గెలుపు కోసం ఇంటింటి ప్రచారంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని, ఏ ఇంటికి వెళ్లినా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో 6 గ్యారంటీలు దశలవారీగా అమలవుతున్నాయని, ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారని అన్నారు.
మూడో వార్డు ప్రచారంలో ఇంటింటి ప్రచారం చేయడం, అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. కాంగ్రెస్కు మేము ఓటేస్తామని చెప్తున్నారు. పథకాలన్నీ, 5 పథకాలు గ్యారంటీలన్నీ అమలు చేయడం ప్రకారం అందుకే మేము నీలం మధుకు ఓటేసి
నాలుగు పథకాలు.
4 పథకాలు అమలైనాయి. ఇంకా 2 పథకాలు నీలం మధు గెలిచిన తర్వాత అమలవుతాయి. మహిళలకు 1,00,000 రూపాయలు కూడా బ్యాంకులో పడతాయి. రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి కాబోతున్నారు. అందుకే అందరు కూడా కాంగ్రెస్కు బ్రహ్మరథం పడుతున్నారు. నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో మూడో వార్డులో ప్రచారం చేయడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కాంగ్రెస్కే ఓటేస్తామని అందరు కూడా నమ్మకంగా మాట ఇవ్వడం జరుగుతుంది. అన్ని పథకాలు అన్ని ఇప్పటి వరకే అమలైనాయి కాబట్టి.